అది ఒక పెద్ద అరణ్యం. ఆ అరణ్యానికి రాజు సింహం. అతను చాలా గర్వంగా జీవిస్తూ ఉండేవాడు. తన కుటుంబంతో, తన భార్య కొడుకుతోటి ఆనందంగా ఉంటూ ఉండేవాడు. అతని గర్జన వింటే మొత్తం అరణ్యమంతా వణికిపోతూ ఉండేది. కానీ పాపం రాజుకి ఒకే ఒక ఆందోళన, అతని చిన్న సింహం పిల్లవాడికి గర్జన రావడం లేదు. సింహరాజు తన పిల్లోడిని చూసి బాధపడుతూ ఉండేవాడు. నా కొడుక్కి గర్జన రాపోతే ఎలా నిజమైన సింహం అవుతాడు? తిను పెద్దయితే ఎవరు భయపడతారు తిని చూసి అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఓ నక్క అటుగా వెళ్ళటం గమనించి నక్కని పిలిచాడు. నా పిల్లవాడికి గర్జన నేర్పించు అన్నాడు. నక్క, తప్పకుండా మహారాజా. ఒరే చిన్నోడా, ఇలా చెప్పు. ఊ, ఊ. చిన్న సింహం ప్రయత్నించింది. సింహరాజు కోపంతో గర్జించాడు. ఇది గర్జనేనా? నక్క భయంతో అక్కడి నుంచి పారిపోయింది. ఏనుగుని పిలిచి ఏనుగు చేత ప్రయత్నం చేయించాడు. ఏనుగు కూడా పాపం చాలాసార్లు ప్రయత్నించింది నేర్పించడానికి. చిన్నోడు నోరు తెరిచి పెద్ద శబ్దం చేస్తేనా? చివరికి ఏనుగు కూడా విసుగొచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఒకరోజు అన్ని జంతువులు నదీ తీరంలో రాజుని గౌరవిస్తూ పాటలు పాడుతూ నృత్యం చేస్తూ ఉన్నారు. అంతలో ధనా ధనామని శబ్దం వినిపించింది. జంతువులన్నీ ఒక్కసారి ఉలిక్కిపడ్డాయి. అయ్యి బాబోయ్, వేటగాళ్ళు వచ్చారు, తుపాకీ గుళ్ళు కాలుస్తున్నారు అని భయంతో అటు ఇటు పరుగులు తీసేశాయి. భయంతో వణికిన చిన్న సింహం తన తండ్రి వద్దకు పరిగెత్తింది. ఆ భయమే దానికి ధైర్యమై ఒక్కసారిగా పెద్దగా గర్జించింది. మొత్తం అరణ్యమంతా మారు మోగిపోయింది. తండ్రి కొడుకులు ఇద్దరు గర్జించారు. వేటగాళ్లు పరుగులు తీసేశారు. సింహరాజు తన కుమారుణ్ణి కౌగిలించుకుని చిరునవ్వు చిందించాడు. నాకెంతో సంతోషంగా ఉంది అని ఆనందించాడు. ఈ కథ మనకు నేర్పే నీతి ఏంటంటే, నిజమైన శక్తి అవసరం వచ్చినప్పుడు ఇట్టే బయటపడుతుంది. భయం, ధైర్యం కలిగినప్పుడు మనలో అసలైన శక్తి వెలుగులోకి వస్తుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. మరిన్ని మంచి కథలతో మళ్ళీ వచ్చి.